మళ్ళీ మళ్ళీ శాలరీ పడే సమయానికి కనీస సౌకర్య సౌకర్యాలకు కూడా డబ్బులు లేక ఖచ్చితంగా అప్పులు చేయాల్సిన పరిస్థితి చాలా కుటుంబాల్లో చూస్తున్నాము అంటే వాళ్ళకి అది అది రొటేట్ చెయ్యక అప్పులు చేయాల్సి వస్తుందా లేదంటే నిజంగానే వచ్చిన డబ్బులు సరిపోవట్లేదు అర్థం కాదు కానీ ఏదేమైనా మొత్తానికి అప్పులు అవుతున్నాయి ఒకప్పటి కాలంలో అయితే వివాహం ఎవరైనా ఇంట్లో పిల్లలకు వివాహం చేయడం కోసమో లేదంటే ఏదైనా గృహం కట్టడం కోసం మాత్రమే అప్పులు కానీ ఇప్పుడు చూస్తే అలా లేదు ప్రతి చిన్నదానికి అప్పులు చేయాల్సిందే అసలు అప్పులు చేయకపోతే కుటుంబమే సాగని పరిస్థితి ఎందుకు ఇలా అవుతుంది అని చెప్పి ఆలోచిస్తే వెనక చూసుకుంటే ఏముండదు ఏదైనా పర్టికులర్ ఒక మంచి విలువైన దానికోసం ఏమైనా అప్పు చేశామా అంటే అలా ఏమి ఉండదు అంతా వృధా మళ్ళీ ఈ అప్పులు తీర్చలేము ప్రతి నెల కొత్తగా అప్పులు చేయాల్సి వస్తుంది దీని నుంచి బయటపడలేక ఎంతో మంది ప్రాణాలను కోల్పోయిన కుటుంబాలు కూడా ఉన్నారు ఇలాంటివన్నీ జరగకుండా అసలు అప్పుల పాలే అవ్వకుండా ఉండడం ఉత్తమం అయినవి తీర్చుకోవాలి అని అంటే ఏం చేయొచ్చు అంటారు అప్పులు అంటే అది మన చేతుల్లో పని ఎందుకంటే ఫైనాన్షియల్ ఇండిసిప్లిన్ మనకు ఎంత వస్తుందో తెలుసుకోకుండా అవును మనకి అన్నీ కావాలనుకోవటం పక్కింటి వాళ్ళకి ఏసీ ఉంది మనకి ఏసీ ఉండాలి వాళ్ళకి కారు ఉంది మనకు కారు ఉండాలి వాళ్ళు ఈ నెక్లెస్ కొనుక్కున్నారు మనం కొనుక్కోవాలి వాళ్ళు ఇల్లు గట్టు ఫ్లాట్ కొనుక్కున్నారు మనకి కావాలంటే లైఫ్ స్టైల్ చేంజెస్ ఎలా వచ్చిందంటే ఎదుటి వాళ్ళతో కంపారిజన్ చేసుకుంటూ జీవితాన్ని ముందుకు సాగించడం వలన ఏర్పడిన పరిస్థితి తర్వాత మార్కెట్ లో ఏంటి సిబిల్ రేట్ బాగుంటే అప్పు ఇచ్చేస్తారు అప్పు ఎంత ఈజీగా వస్తుందో తీర్చడం అంత ఈజీ కాదు అంతే కదా ప్రతి చిన్నదానికి పెద్దదానికి అన్నిటికీ ఫెసిలిటీ ఉంది అవును ప్రతి చిన్నదానికి మీరు ఐదు వేల రూపాయలు వస్తువు కొన్నా కూడా ఈఎంఐ ఫెసిలిటీ ఉంది ఐదు లక్షల వస్తువుకు కూడా ఈఎంఐ ఫెసిలిటీ ఉంది ఐదు కోట్ల వస్తువుకు కూడా ఈఎంఐ ఉంది ఇలాంటి పరిస్థితుల్లో మనకి ఏది కావాలి ఏది అక్కర్లేదు ఎంతవరకు ఉండాలి ఎంతవరకు చేసుకోవాలి ఇది మనకు అవసరమా కాదా అవసరమే ఉండచ్చు అంటే ఒకప్పుడు లగ్జరీస్ అన్నీ ఇప్పుడు నెససరీస్ అయిపోయినాయి ఒకప్పుడు ఇంట్లో ఏసీ ఉండడం అనేది ఒక లగ్జరీ ఇప్పుడు కంపల్సరీ లేకపోతే ఉండలేరు పిల్లలు సమ్మర్ అసలు ఉండలేము కష్టం అంటే మారిపోయింది కాలం కాలానుగుణంగా మనుషుల ఆలోచనలు మనస్తత్వాలు మారిపోయినాయి సో ఇవన్నీ ఒకప్పుడు లగ్జరీస్ అన్ని ఇప్పుడు నెససిటీస్ అవ్వటము పక్క వాళ్ళ లైఫ్ స్టైల్ మన లైఫ్ స్టైల్ ని కంపేర్ చేసుకోవడము ఈజీగా అప్పు దొరకడము క్రెడిట్ కార్డ్ జేబులో ఉండటము అవసరమైతే లక్ష రూపాయలు ఖర్చు పెట్టే అవకాశం ఉండటము వెళ్లిపోయి స్వైపింగ్ చేయడము ఇవన్నీ అప్పులు అవడానికి కారణం వీటిని కంట్రోల్ కూరుకుపోతున్నాం వద్దంటే ఒక ఒక బ్యాంక్ మీకు కార్డు ఇచ్చిందంటే పది బ్యాంకులు ఇచ్చేస్తాయి పది పదిహేను పొద్దున్నరవై లక్షలు ఈజీగా మీరు స్వైప్ చేయొచ్చు ఒక రోజులో అలాంటప్పుడు మరి అప్పులు కదా అందుకని దాన్ని జాగ్రత్తగా చేసుకుంటూ మనకు అవసరమా కాదా మనం ఇది ఇప్పుడు ప్లానింగ్ అనేది ఇప్పుడు అవసరమా కొనాలి డెఫినెట్ గా ఇప్పుడు అన్ని అవసరమే మనిషికి లగ్జరియస్ లైఫ్ని లీడ్ చేయడం తప్పు కాదు దానికోసం ఆదాయాన్ని పెంచుకోవాలి కానీ అప్పులను పెంచుకోకూడదు ఆదాయం పెంచుకునే మార్గాలను చూసుకోవచ్చు డ్రీమ్ ఇస్ ద పవర్ ఆఫ్ అచీవ్మెంట్ నాకు ఇది కావాలని డ్రీమ్ చేయాలి ఆ డ్రీమ్ కి తగ్గట్టు మనం దాన్ని వర్కౌట్ చేయాలి వర్కౌట్ చేసుకొని దాన్ని సాధించుకోవాలి ఎందుకంటే ఫైనాన్షియల్ ఇన్డిసిప్లిన్ అనేది చాలా అవసరమైన సారీ ఫైనాన్షియల్ డిసిప్లిన్ అనేది అనాలోచితంగా చే చేసుకోవడం వల్ల ఇబ్బందులు అవును ఎందుకంటే సాధారణమైన జీవితాన్ని జీవించడానికి కూడా ఒక క్యాలిక్యులేషన్ ఉంది పంతొమ్మిది వందల నలభై సంవత్సరంలో ఆ ప్రాంతంలో ఒక కుటుంబం బతకడానికి పది రూపాయలు అయితే సరిపోయింది పంతొమ్మిది వందల నలభై అసలు ఇప్పుడు పది రూపాయలకు పంతొమ్మిది వందల అంటే ప్రతి ఇరవై ఏళ్ళకి ఒక సున్నా యాడ్ అవుతుంది పంతొమ్మిది వందల నలభై నుంచి పంతొమ్మిది వందల అరవై వచ్చేటప్పటికి అదే కుటుంబం అదే లైఫ్ స్టైల్తో బతకడానికి వంద రూపాయలు కావాల్సి వచ్చింది పంతొమ్మిది వందల అరవై నుంచి ఎనభైకి వచ్చేసరికి అదే కుటుంబానికి వెయ్యి రూపాయలు కావాల్సి వచ్చింది ఎనభై నుంచి రెండు వేలకి వచ్చేసరికి అదే కుటుంబానికి పదివేల రూపాయలు కావాల్సి వచ్చింది రెండు వేల నుంచి రెండు వేల ఇరవైకి వచ్చేసరికి మినిమం బేసిక్ నీడ్స్ ఒక కుటుంబం కొద్ది గొప్ప నామమాత్రంగా మాత్ర లక్ష రూపాయలు కావాల్సి వచ్చింది ఇక్కడ చాలా మార్పు వచ్చింది రెండు వేల ఇరవై అంటే ఇరవై ఇప్పుడు ఇరవై దాటింది ఇరవై ఐదు లో నెక్స్ట్ రెండు వేల నలభై వచ్చేటప్పటికి ఒక కుటుంబానికి అంటే మినిమం మిడిల్ క్లాస్ లైఫ్ లీడ్ చేయడానికి పది లక్షలు కావాలి ఈ పది లక్షలకి ఆదాయ వనరులు మన దగ్గర ఉన్నాయా ఈ పది లక్షలకి మనం రీచ్ అవ్వగలుగుతామా లేదా ఇట్లా ప్రతిది ఆలోచించుకొని ముందుకెళ్ళాలి ఈ క్యాలిక్యులేషన్ ప్రతి వాళ్ళు మైండ్లో పెట్టుకోవాలి పెట్టుకోవాలి అంటే ఇది ఇప్పుడు ప్రూవ్ అయిన క్యాలిక్యులేషన్ ఇది కానీ చాలా కష్టమే గురువు గారు ఇప్పుడు కదా ఇప్పుడు కొంచెం ఏదైనా తెలివి ఉండాలి ఏదైనా చేసి డబ్బు సంపాదించాలి అది కూడా మంచిగా ధర్మంగా సంపాదించాలంటే లేదు అయితే చదువుండి తని తగ్గ జాబ్ అన్నా ఉండాలి వీళ్ళిద్దరికీ సోర్స్ ఉంటుంది మిగతా వాళ్ళకి కాలాంతరంలో వచ్చే మార్పులు ఇప్పుడు ఒకప్పుడు సాఫ్ట్వేర్ భూమి వచ్చింది సాఫ్ట్వేర్ కి లక్షల్లో కోట్ల జీతాలు వచ్చినాయి ఇప్పుడు ఒక త్రీ ఫోర్ ఇయర్స్ తర్వాత సాఫ్ట్వేర్ ఫుల్గా డౌన్ అయిపోతుంది మొత్తం ఏఐ ఉంటుంది సో ఏఐ టెక్నాలజీకి ఆ ఏఐ టెక్నాలజీ అనేది చాలా ప్రొఫెషన్స్ ని క్యాప్చర్ చేసేస్తుంది ఇంట్లో వన్ ట్రోడ్ కూడా ఏఐ ఉంటుంది పని మనిషి కూడా ఏఐ రోబోస్ ఏఐతో పనిచేసే రోబోస్ వస్తాయి ఏం చేయడానికైనా అన్ని వచ్చేస్తాయి అప్పుడు మనుషుల్ని హైర్ చేసుకునే పరిస్థితి ఉంటుంది మనుషులు ఉంటారు కలికి సినిమాలో చూపించినట్టు బ్రెడ్ ముక్క కోసం కొట్టుకోవాలి అందుకని జాగ్రత్తగా ప్లాన్ చేసుకొని ఫైనాన్షియల్ డీల్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి దాన్ని జాగ్రత్త చేసుకుంటూ ఉండాలి తెలియకుండానే నా ప్రమేయం లేకుండానే పెరిగిపోతున్న అప్పులు నేను అన్ అవాయిడ్ చేయలేకపోతున్నాను అన్అవాయిడబుల్ సర్కమ్స్టాన్సెస్ నన్ను చుట్టుముడుతున్నాయి ఈ అప్పులు ఊపిలోంచి నేను బయటపడాలి అని కొంతమంది లేదా ఆల్రెడీ తెలియక చేసిన తప్పుల వల్ల అప్పులు అయిపోయినాయి ఇక నుంచి నేను జాగ్రత్తగా ఉంటాను కానీ ఈ అప్పులు తొందరగా తీరాలి అనేవాళ్ళు మటుకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే మంగళవారం నాడు ఎట్టి పరిస్థితుల్లో అప్పు చేయకూడదు అది క్రెడిట్ కార్డు అయినా ఏదైనా సరే ప్రాణం పోతున్నా సరే మంగళవారం నాడు అప్పు చేయకూడదు ఎందుకని గురుగారు మంగళవారానికి మంగళవారం నాడు చేసిన అప్పు మంగళవారం కోరుతుంది అంటారు సో మంగళవారం అప్పు చేస్తే మళ్ళీ అది మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉంటారు అప్పులు మంగళవారం నాడు అప్పు తీర్చచ్చు మీరు ఎవరికన్నా ఇచ్చేది ఉంటే ఇవ్వచ్చు నెక్స్ట్ మంగళవారం నాడు అప్పు తీసుకోకూడదు మీరు ఎవరికన్నా ఇవ్వకూడదు మీకు మీరు ఎవరికన్నా మంగళవారం నాడు ఇస్తే ఆ డబ్బులు రావు ఇంకా ఇవ్వటం ఇవ్వటం అప్పుగా కూడా చేయకూడదు చేయకూడదు ఇస్తే రావు లేదా మళ్ళీ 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 మీరు ఇస్తూనే ఉంటారు తప్ప తిరిగి రావు మంగళవారం నాడు అప్పు చేయకూడదు అప్పు తీసుకోకూడదు అప్పు తీర్చచ్చు తీరిస్తే కుజుడు సంతోషపడతాడు గ్రహశాంతి లభిస్తుంది దానివల్ల అప్పులు తొందరగా తొందరగా క్లియర్ అవుతాయి ఓకే అట్లాగే తీర్చాల్సినవన్నీ కూడా మనం నోట్ చేసుకుని ఆ అప్పు తీర్చాలనే ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మంగళవారం నాడు గుర్తు పేమెంట్స్ అన్ని మనం మంగళవారం నాడు చేయాలి అవును తీర్చాల్సిన ప్లానింగ్ ఉండాలి ప్లానింగ్ ప్రకారం మంగళవారం నాడు చేయాలి అయితే దీనికి ఒక అద్భుతమైన మంత్రం ఉంది ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఉదయం సూర్యోదయానికి ముందే గణపతికి పూజ చేసి శ్రీ గణేశ రుణం చింది శ్రీ శ్రీ గుణే శ్రీ గణేశ అనే ఈ మంత్రాన్ని మీ శక్తి కొలది ఎన్నిసార్లు అంటే అంత మంచిది అంటే తీరిపోవాలి అంటే చిన్నాభిన్నం అయిపోవాలి చింది అప్పులన్నీ పోవాలి శ్రీ గణేశ చింది ఈ మంత్రాన్ని చదువుకోవడం వల్ల ఆ వినాయకుడు అనుగ్రహంతో ప్రాతకాలంలో సూర్యోదయానికి పూర్వం వినాయకుడిని గరికతో పూజ చేసి ఆవు నెయ్యితో దీపం పెట్టి బెల్లముక్క నైవేద్యం పెట్టి ఈ మంత్రాన్ని చదివితే ఎంత పెద్ద అప్పు అయినా అతి శిగ్రగతిన నెరవేరి తీరుపోతుంది అప్పుల అయిన వాళ్ళందరూ బయటపడి అప్పుల్లోంచి బయటపడి ఐశ్వర్యవంతులు అవుతారని మనం చెప్పొచ్చు ధన్యవాదాలు గురువర్యా ఐష్మతి భవన్ తవ్వండి తవ్వుతునే శివులింగ పరమాత్మకు జీవాచరణ అంటే కప్పేసేండి మూర్తి పూజ కాదు సాక్షాత్ బృజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మోసలు ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ నిజమైన భక్తి అంటే మనకి